మహారాష్ట్రలోని భీమా కోరేగావ్లో పద్దెనిమిది వందల పద్దెనిమిది జనవరి ఒకటవ తేదీన దళిత వీరులు విజయవంతంగా చేపట్టిన సాహసయుద్ధ నేపథ్యంలో వారి సంస్మరణార్థం బుధవారం నెల్లూరులో మాలల ఐక్యవేదిక ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ జరిగింది. ఇందులో భాగంగా వేలాది మాలలు నెల్లూరు ర్యాలీలో నిర్వహించారు. ఏబిఎం కాంపౌండ్ నుండి వీఆర్సీ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి అక్కడే ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నేతలు మాట్లాడుతూ మహారాష్ట్రలోని భీమా కోరేగావ్లో మహర్లుగా పిలుచుకునే మాలలను అప్పటి పేష్వారాజులు ఎన్నో రకాలుగా చిత్రహింసలకు గురిచేశారని గుర్తు చేశారు. కనీసం విధుల్లో తిరిగేందుకు కూడా అనుమతి ఇవ్వకుండా అంటరాని వారిగా హింసించారన్నారు. దీనిపై కేవలం ఐదు వందల మంది మాల వీరులు ఎదిరించి ఇరవై ఎనిమిది వేల మంది పేష్వా సైనికులను ఊచకోత కోసి మాలలకు విముక్తి కల్పించారన్నారు. అందుకే మాలల కీర్తిని అందరికీ తెలిసేలాగా విజయోత్సవ ర్యాలీ నిర్వహిస్తున్నామన్నారు. ఈ నేపథ్యంలోనే తాజా రాజకీయ పరిస్థితులపై దళిత నేతలు గళమెత్తారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను పార్లమెంట్ సాక్షిగా అవమానించిన హోంమంత్రి అమిత్ షా క్షమాపణ చెప్పాలని, తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ నిలిపివేయాలని డిమాండ్ చేశారు.
కుమార్, నేను మాల ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మాలల ఐక్య వేదిక ద్వారా మూడు అంశాల మీద ఈ ర్యాలీని మాలలో ఏర్పాటు చేయడం జరిగింది. మొదటిగా భీమా కోరేగావ్లో మాలలో సాధించినటువంటి మహా విజయం గురించి ఒక అంశం. రెండోది, ఈ యొక్క భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించిన ఇచ్చి రాజ్యాంగం రచించి ఇచ్చినటువంటి అంబేద్కర్ మీద పార్లమెంట్లో అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలకి నిరసనగా, మరియు మూడోదిగా ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వర్గీకరణ అంశం మీద మూడు అంశాల మీద ఈరోజు నెల్లూరు జిల్లాలో జనవరి ఒకటో తేదీ మాలల ఐక్యవేదిక ద్వారా మా యొక్క నిరసన ర్యాలీని జరపడం జరిగింది. ఈరోజు జిల్లాలో ఉండేటువంటి మాలలు అందరూ కూడా ఈ ఐక్య ర్యాలీకి పాల్గొని మా యొక్క మూడు అంశాలకి మద్దతు తెలియజేసినందుకు ఈ జిల్లాలో ఉండేటువంటి నా మాల రక్త బంధువులందరూ కూడా జై భీములు, అంబేద్కర్కి జోహార్లు తెలియజేస్తున్నాను. వర్ధిల్లాలి.